నమస్కారం అమ్మా. అంటే బాగున్నావా? ఇవన్నీ అమ్ముతున్నావా? ఏమాత్రం అమ్ముతున్నావు?
ఏ రోజు పదివేలు అలాగే సార్.
ఏమేమి అమ్ముతున్నావు?
ఏ ఫ్యాన్సీ సార్, చౌలీలు.
ఇంత మునుపు ఇవన్నిటికి మీద ట్యాక్స్ ఉండదా?
ట్యాక్స్ ఉండేది సార్.
ఇప్పుడు
ఇప్పుడు పర్లేదు సార్.
ఇప్పుడు ట్యాక్స్ తగ్గింది.
తగ్గి
ఇప్పుడు ఇది క్యూఆర్ కోడా?
క్యూఆర్ code sir. అవును సార్.
ఎవరన్నా క్యాష్ ఎంతమంది అందరూ క్యూఆర్ కోడ్లు పెడుతున్నారా? ఎంతమంది చేస్తున్నారు?
అందరూ అందరూ దీనికే సార్. అందరూ ఒక కొంతమంది క్యాష్ ఇస్తారు, కొంతమంది
అందరూ ఎంతమంది క్యాష్ ఇస్తున్నారు, ఎంతమంది ఇది చేస్తున్నారు?
అంటే మినిమం హండ్రెడ్ పర్సెంట్లో నైంటీ పర్సెంట్ అమ్మో దీన్ని ఫోన్పే కొడితే టెన్ పర్సెంట్ క్యాష్ ఇస్తుంది.
పది పర్సెంట్కి వచ్చారు. నేను కూడా ఈజీ అయిపోయింది.
అవును సార్.
Thank you అమ్మా. రామ్మా. Thank you అమ్మా.
Thank you.
ఏంటో ఏం చేస్తున్నారు
ఎలక్ట్రికల్ దీపాలు పెడుతున్నాం సార్.
ఇప్పుడంతా? ఎలక్ట్రికల్ దీపాలకు వచ్చేసారా?
అవును సార్,
అవి కూడా పెడుతున్నావా?
అవును సార్. ఇదైతే వాటర్ టచ్ చేస్తే కనుక లైట్ వెలుగుతుంది సార్.
ఎంత టైం అవుతుంది?
ఎయిట్ అవర్స్ వెలుగుతుంది సార్. అంటే వన్ డే వాడుకోవచ్చు, లేదా రెండు కావచ్చు, బ్యాటరీ లెస్ వాడుకోవచ్చు.
ఎయిట్. ఇవి ఎన్నో ఎన్ని గంటలు ఉంటాయి ఇవి?
సేమ్ అది కూడా ఎయిట్ అవర్స్ ఉంటాయండి.
ఇవి కూడా ఎయిట్ అవర్స్ ఉంటాయి.
కాకపోతే దీనికి బటన్ మోడల్ ఇచ్చారు, కొవ్వొత్తి మోడల్ ఇది. ఇదైతే కనుక దీపం మోడల్.
ఇది ఎంత కాస్ట్? ఇది
ఇది ట్వంటీ రూపీస్ పడుతుంది సార్ మనకి సేల్స్.
సేల్స్ ఇరవై రూపాయలు. ఇది
ఇదైతే కనుక ట్వెల్వ్ రూపీస్ అమ్ముతున్నాం, పన్నెండు రూపాయలు అమ్ముతున్నాం సార్.
పన్నెండు రూపాయలకి అమ్ముతున్నారు. ఎక్కడ నుంచి తెప్పిస్తున్నారు ఇవన్నీ?
ఇవన్నీ మాకు వన్ టౌన్లో ఉన్నారు, లేదా కలిసికట్టుగా కూడా బొమ్మ నుంచి తెప్పించుకుంటున్నాం.
బొమ్మని తెప్పిస్తారు. ఏంటమ్మా, హ్యాపీ దీపావళి అమ్మా.
బాగున్నాం సార్. Same to you sir.
Deepavali శుభాకాంక్షలు.
Sir మేము ఇప్పుడు ప్రజెంట్ ఇంట్లోనే ఉన్నాం సార్.
ఏం చేస్తారమ్మా మీరు?
ఇంటర్ అయిపోయింది.
ఇంట్లో ఉంటారు. ఇంటర్మీడియట్ అయింది. నువ్వమ్మా?
నాది కూడా సార్ ఇంటర్మీడియట్ అయిపోయింది.
ఇంటర్మీడియట్ అయిందమ్మా. పేరెంట్స్ ఏం చేస్తారమ్మా?
Parents mummy house wife sir, daddy auto
మీరమ్మా?
Tea stall మాది, మా మమ్మీ హౌస్ వైఫ్. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం మీరు వచ్చారు.
Thank you అమ్మా, Thank you, thank you అమ్మా, thank you.
Happy Diwali సార్.
ఇంకేంటా, ఇంకేంటి బాగున్నావా?
చెప్పండి సార్. బాగున్నాను సార్.
ఇంకేంటి చెప్పు, ఎన్ని రోజుల నుంచి చేస్తున్నావు వ్యాపారం?
అంటే మేము మా నాన్నగారు ఉండేవాళ్ళు, ఇప్పుడు నాకు వచ్చి పాతి సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్నాను. అన్ని ఐటమ్స్ అనమాట. ఇప్పుడు దివాళీ కదా, మళ్ళీ రేపటి నుంచి టోపీలు పిల్లలకి, స్వెటర్లు, చలికాలం కదా అది, మళ్ళీ చలికాలం పోయిందంటే ఎండాకాలానికి టోపీలు కూడా అమ్ముతాం సీజన్ వారీగా ప్రతి ఒక్కటి అందరికీ అందుబాటులో ఉంటుంది.
అంటే సీజన్ సీజనల్గా ప్రతి ఒక్కటి చేస్తూ ఉంటాం. ఏ ఏ సీజన్లో వీలైతే ఆ సీజన్ బట్టి.
ఆ సీజన్ సార్. ఇప్పుడు వరకు రెయిన్ కోట్లు అమ్మేవాళ్ళం కదా, ఇప్పుడు దీపావళి వచ్చింది, వర్షాలు తగ్గినాయి కదా,
మళ్ళీ ఇది అయిపోయిన దీపావళి అయిపోయినాక
స్వెటర్లు టోపీలు పిల్లలకి వెచ్చగా ఉండడానికి ఇంటర్వేర్ ఐటమ్ అనమాట.
మళ్ళీ ఇది వస్తుంది.
అవునండి.
అవి కూడా దిగుతున్నాయి.
ఎన్ని ఎన్నిసార్లు వ్యాపారం మారుస్తూ ఉంటావు వస్తువుల్ని?
అంటే సంవత్సరానికి మూడు రకాల వ్యాపారం చేస్తున్నాను. ఇది పండగ ఫెస్టివల్ కదా, రాగి పండుగ వచ్చినప్పుడు రాఖీలు అమ్ముతున్నాము. అలా అవన్నీ టూ డేస్ వ్యాపారం అన్నమాట. ఈ టూ డేస్లో రాఖీలు అమ్ముతాము. అలా సీజనల్ వ్యాపారం సార్ మాది.
అంటే సీజనల్ వ్యాపారాలు చేస్తున్నమాట. సీజనల్ వ్యాపారాలు చేస్తే నీకు లాభమా నష్టమా?
నష్టమైతే ఏం లేదండి, అప్పటికప్పుడు తీసుకొచ్చి అమ్మకొస్తాం.
ఏ ఏది మా ఏది మామూలు నీకు? అంటే మళ్ళీ దాన్ని నేర్చుకోవాలి కదా, ప్రొక్యూ
అది లేదండి, దానికి తగ్గట్టు అనమాట. ఈ సీజనల్ ఐటమ్ ఏంటంటే ప్రతి సంవత్సరం వాడుతున్నాము.
మళ్ళీ ప్రొక్యూర్మెంట్కి పోవాలి కదా నువ్వు, అంటే వేరే దగ్గర పోయి కొనుగోలు చేయాలి కదా.
అంటే ప్రతి ఒక్కరికి అవసరమైన ఐటమ్సే అమ్ముతున్నాం అనమాట. అందువల్ల ఇప్పుడు కస్టమర్కి ఇవన్నీ ఇప్పుడు రేపు అవసరం.
నువ్వే మంచి ష్రూడ్ బిజినెస్ మ్యాన్వి.
అవును సార్.
అంటే ఏ సీజన్లో ఏమేమి అమ్మాలి.
ఇది మనకి సీజన్ పండగ వచ్చింది కాబట్టి కంపల్సరీగా సేల్ ఉందన్నమాట.
ఇప్పుడు జిఎస్టీ వచ్చింది కదా, దీనివల్ల లాభం ఏంటి?
జిఎస్టీ వచ్చిందల్లా అంటే కొంత ముందు పద్దెనిమిది ఉండేది కదా, ఇప్పుడు కొంచెం తగ్గించారు. దానివల్ల ఇంకొంచెం తక్కువగా అమ్మగలుగుతున్నాం. ఇదివరకు కస్టమర్ ట్వంటీ రూపీస్ అమ్మేవాళ్ళం కదా, ఇప్పుడు ఆరు కలిపి వందకి ఇవ్వగలుగుతున్నాం. అంటే ఐదు కొంటే ఒకటి ఉచితంగా వస్తుంది.
కొంటున్నారు అందరూ.
నాకు కొంటున్నారు సార్.
జిఎస్టీ వల్ల అన్నీ తగ్గాయి కదా ధరలు.
అవును సార్, నిత్యావసర వాళ్ళకి చాలా తగ్గించారు సార్.
రెండే ఇప్పుడు రెండే రెండు స్లాబులు పెట్టాం ప్రధానమంత్రి గారు.
అవునా సార్?
ఒకటి ఐదు పర్సెంట్, ఒకటి పద్దెనిమిది పర్సెంట్.
అవును సార్.
ఇక్కడవన్నీ సున్నా పర్సెంట్
అవునండి, ఈ తిండి అవసరాలకు సంబంధించిన చాలా తగ్గించారండి.
తగ్గించేశారు.
పాల మీద తీసేశారండి.
అవును, పాల మీద చేశారు, అది చేశారు, అవన్నీ చేశాం.
కొన్ని కొన్ని ప్యాకింగ్ ఐటమ్ మీద కూడా తీసేశారు అనమాట. అవును సార్.
మొన్నే ప్రధానమంత్రి గారు వచ్చారు, కర్నూలుకు వచ్చారు.
అవునండి, అవును.
చూసావా?
చూశానండి, ప్రోగ్రామ్ చూశాను.
చూసావా? దీనివల్ల లాభమా నష్టమా ఈ జిఎస్టీ తగ్గించారు?
లాభమే సార్. చాలామందికి కూడా టెన్ పర్సెంట్ తగ్గినట్టే సార్. ప్రతి ఐటమ్ ఇప్పుడు నిత్యావసర వస్తువులు వందకు ఐదు రూపాయలు తగ్గినట్టేగా. ప్రతి కస్టమర్కి కూడాను వంద రూపాయలు పాలకి జిఎస్టీ ఐదు రూపాయలు ఉంటాయి. ఇప్పుడు ఇప్పుడు తగ్గించారు. తగ్గించారంటే మాకు ఐదు రూపాయలు తగ్గినట్టేగా.
అవును, ఓకే, గుడ్.
ఇక వెహికల్స్ కొనుక్కునే ఈఎంఐలో కూడాను టెన్ పర్సెంట్ తగ్గింది సార్. ఇప్పుడు బైక్ కొనంటే దాదాపు టెన్ థౌసండ్ రూపీస్ తగ్గించారు సార్. మాలాంటి వాళ్ళు వెహికల్ కొనుక్కోవాలన్నా కూడా ఈఎంఐ ఇదివరకు కట్టాలి కదా, ఆ ఈఎంఐ వల్ల కూడా కొంచెం తగ్గింది.
అవును, హెల్త్ హెల్త్ ఇన్సూరెన్స్ తగ్గింది, లైఫ్ ఇన్సూరెన్స్ తగ్గింది.
ఎల్ఐసి పాలసీ మీద కూడా తగ్గించారు ఇప్పుడు. అవునండి, హెల్త్ ఇన్సూరెన్స్ అంటే ఇదివరకు వందకి ఎనభై పద్దెనిమిది రూపాయలు పన్నెండు రూపాయలు ఉండేది పడా, ఇప్పుడు అది కూడా తీసేశారు సున్నా.
ఓకే,
అంటే ఇంతకు ముందు నేను పదివేలు కట్టిన దాన్ని ఇప్పుడు జిఎస్టీ ద్వారా ఇంకో తగ్గింది.
గుడ్.
నమస్కారం,
I wish all the best అమ్మా. Thank you.
thank you sir.
Okay అమ్మా, thank you అమ్మా, thank you తల్లి.
Sir, can I shake you?
ఓకే అమ్మా, బాయ్. నమస్కారం. నమస్తే అమ్మా. ఏంటమ్మా బాగున్నారా?
బాగున్నాను.
అన్ని వెరైటీలు ఉన్నాయా?
అన్నీ ఉన్నాయి సార్.
అందరికీ, చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి అన్నీ ఉన్నాయి.
అన్నీ ఉన్నాయి.
ఏంటి ఈ మధ్య ధరలు తగ్గించారు కదా జిఎస్టీ వల్ల, పన్నులు తగ్గాయి కదా, దానివల్ల లాభాలేంటి?
అదే అండి, మరి జిఎస్టీ తగ్గడం వల్ల మేము ఒకటి కొనుక్కునేది రెండు కొనుక్కుంటాం. పిల్లలకి షాప్.
నువ్వు నువ్వు కొంటున్నావమ్మా?
అవునండి, సేల్.
ఏం మీరేం చేస్తావమ్మా నువ్వు?
నేను హౌస్ వైఫ్ అండి.
హౌస్ వైఫ్ అమ్మా. మీ ఆయన ఏం చేస్తాడమ్మా?
హెల్ప్ లేదు, పెన్షన్ వస్తుంది నాలుగు వేలు.
లేరమ్మా. నాలుగు వేల రూపాయలు పెన్షన్ వస్తుంది. పిల్లలు ఏం చేస్తారమ్మా?
పాపకు పెళ్ళి అయిందండి, బాబు ఉన్నాడు.
ఏ పెళ్ళికి ఉన్నాడు. ఏం బయట చదువుకున్నాడు.
ఐటీఐ ఐటీఐ చదివారండి. మన హైకోర్టులోనే లాయర్ గారి కింద కారు తోలుతారు.
ఓకే అమ్మా. ఇప్పుడు ఈ జిఎస్టీ వల్ల నీకేమైనా లాభం అనిపిస్తా ఉందమ్మా?
నాకు లాభం అనిపిస్తుందండి. ఇప్పుడు ఏదైనా ఇది వరకు ఒకటే కొనుక్కునే వాళ్ళం వచ్చి, దానివల్ల ఇప్పుడు ఇంకోటి ఎక్స్ట్రా కొనుక్కోవాల్సి వస్తుంది. బాగుంటుంది, ఫ్రీగా ఉంది మాకు.
అదే ఉండే డబ్బులతో వెసులుబాటు వస్తూ ఉంది.
బాగుంది, అన్నీ బాగా చేశారండి.
ఓకే అమ్మా, గుడ్.
బస్సులు కూడా ఫ్రీగా ఇచ్చారు.
మీరు ఎక్కడ పోవాలో ఫ్రీగా పోవచ్చు, రావచ్చు, తిరగచ్చు.
బాగుంది.
పెన్షన్ నాలుగు వేలు చేసాం.
అవును
అదే మరి పన్నులు తగ్గాయి అన్నీ.
అవును, అన్నీ బాగా చేస్తున్నారండి.
పేదవాళ్ళకి పేదవాళ్ళందరికీ మంచి జరుగుతుంది. నువ్వు నువ్వెక్కడ ఉంటావమ్మా?
Singh Nagar sir.
సింగనగర్లమ్మా. మీరేం చేస్తారమ్మా?
House wife.
House wife. మేమేం చేస్తారమ్మా?
కూలి పని, రోజు కూలి రోజు కూలి చేస్తారు సార్.
ఏమ్మా రోజు కూలి పని చేస్తారమ్మా. పిల్లలు ఏం చేస్తారమ్మా?
College, school.
ఏం చదువుతున్నారు చెప్పు, టెన్షన్ పడకు.
School, college.
ఏం చదువుతున్నారు నిదానంగా చెప్పాలి.
మళ్ళీ ఫ్రీగా మాట్లాడమ్మా, మీ ఇంట్లో మాట్లాడు మాట్లాడు.
బాబు నైన్త్ క్లాస్ చదువుతున్నాడు, ఇంకో బాబు ఇంటర్ చదువుతున్నాడు.
ఓకే అమ్మా. ఇప్పుడు ఇద్దరికి వచ్చిందమ్మా తల్లికి వందనం.
తల్లికి వందనం పడింది సార్. ఇద్దరికి వచ్చింది సార్.
ఇంకొక పక్కన నీకు దీపం కింద గ్యాస్ వస్తుందా?
వచ్చింది సార్.
అది కూడా వస్తుంది.
అవి కూడా పడుతున్నాయండి.
కింద పడింది సార్.
వస్తున్నాయి కదమ్మా.
వస్తుంది.
బస్సులో ఫ్రీగా తిరగచ్చు కదా, స్త్రీశక్తి బస్సులో తిరగచ్చు.
స్త్రీ శక్తి పథకం కింద ఫ్రీగా బస్.
ఇప్పుడు ఏమేమి కొంటున్నావు అమ్మా? ముందుకు ఇప్పటికేమైనా వ్యత్యాసం కనపడుస్తుందా నీకు? రేట్లలో తగ్గిందా జిఎస్టీ వల్ల?
తగ్గింది సార్.
వీళ్ళు వ్యాపారస్తులంతా మీకు ఇస్తున్నారా లేకుంటే
అలా ఏం లేదండి, చాలా బాగా ఇస్తారు.
ఇచ్చేస్తున్నారా?
అసలు రాగానే కూడా బాగా welcome చెప్తారు, బాగా చూస్తారు, బాగా చూపిస్తారు.
బాగా.
చాలా బాగా ఉంటుందండి షాప్, మాకు ఎప్పటి నుంచో తెలుసు.
ఓకే. ఇప్పుడు దీనివల్ల మీకు అన్ని విధాల లాభం వచ్చింది కదమ్మా. మీకు సూపర్ సిక్స్ వచ్చాయి, సంక్షేమ కార్యక్రమాలు నేరుగా. రెండో పక్కన ధరలు తగ్గాయి, కొంత వెసులుబాటు వచ్చిందా?
అవును. వచ్చింది.
నువ్వేం చేస్తావమ్మా?
నేను హౌస్ వైఫ్, ఇంట్లోనే ఉంటా సార్.
ఏమ్మా ఇంట్లో ఉంటామ్మా. మేమేం చేస్తారమ్మా?
మోటార్ పని చేస్తాను.
ఓకే అమ్మా. ఇప్పుడు ఏమాత్రం బాగా జరుగుతుందమ్మా మీకు ఇవన్నీ బాగానే?
బాగానే జరుగుతుంది సార్.
ఏంటా బాగున్నావా? ఏంటి వ్యాపారం పెరిగిందా అట్లే ఉందా?
కొంచెం పెరిగిందండి.
పెరిగిందా? ఇప్పుడు ముందు ఎంత కలెక్షన్ ఉంది, ఇప్పుడు ఎంత కలెక్షన్ ఉంది?
ఇంతకుముందు మాకు థౌజండ్ రూపీస్ పైన ఉంటే ట్వెల్వ్ పర్సెంట్ ఉండేదండి. ఇప్పుడు above up to two thousand five hundred వరకు కూడా ఫైవ్ పర్సెంట్ చేశారండి. అందువల్ల కస్టమర్ ఏంటంటే ఆ సెవెన్ పర్సెంట్ డిఫరెన్స్ ఎంజాయ్ చేస్తున్నారు. దానివల్ల మాకు కూడా సేల్స్ పెరిగింది.
సేల్స్ పెరుగుతున్నాయి.
సేల్స్ పెరిగింది. ఇంతకుముందు ఒకటి కొనుక్కునే వాళ్ళు ట్వెల్వ్ పర్సెంట్ పే చేయాలి, ఇవాళ ఏంటంటే ఫైవ్ పర్సెంట్ పే చేస్తున్నారు.
ఐదు వస్తువులు ఉంటే ఆరు కొంటున్నారు కాబట్టి ఒక పది పర్సెంట్ మీకు కూడా సేల్స్ పెరుగుతున్నాయి.
ఎస్, పెరిగిందండి. టెన్ పర్సెంట్ కదా, టెన్ టు ట్వంటీ పర్సెంట్ పెరిగింది.
Ten to twenty percent.
అనుకోకుండా దసరా రావడం, దీపావళి రావడం, ఈ జిఎస్టీ తగ్గడం, అన్ని రకాలుగా ఉంది.
అంత పండుగ వాతావరణంలో అన్నీ ఉన్నాయి.
ఎస్, అవునండి.
గుడ్. బాగానే వ్యాపారం కూడా చూసుకుంటారు.
బాగుందండి, అన్నీ బాగా జరుగుతున్నాయండి, నేను చెప్తున్నానుగా.
లేదమ్మా. Thank you తల్లి. ఏంటమ్మా ఇక్కడ పని చేస్తావా?
సేల్స్ చేస్తాం.
సేల్ చేస్తావమ్మా. మీ ఆయన ఏం చేస్తారమ్మా?
చిన్న షాపులో చేస్తాం.
చిన్న షాప్ పెట్టుకున్నారమ్మా. పిల్లలు ఏం చేస్తారమ్మా?
మ్యారేజ్ అయిపోయిందండి పాపకి.
పాప ఒకటే పాప, మ్యారేజ్ అయిపోయింది.
అవునండి,
మీరు మీ భర్త ఇద్దరు అంటారు.
అవునండి.
ఇప్పుడు నీకు బస్సు ఫ్రీగా ఇస్తున్నాం కదమ్మా రావడానికి పోవడానికి.
ఇస్తున్నాను, ఫ్రీగానే వస్తున్నాం.
ఎక్కడ ఉంటావమ్మా కాపురం?
సింగనగరం
సింగనగర్లో. ఇక్కడికి ఎంత దూరం?
ఒక ఎనిమిది కిలోమీటర్లు
ఎనిమిది కిలోమీటర్లు. ఇప్పుడు ఫ్రీగా వచ్చి వెళ్ళిపోతూ ఉంటాం బస్సులో.
బస్సులో వెళ్ళిపోతున్నాం, బస్సులో వస్తున్నాం.
గ్యాస్ కూడా వస్తూ ఉందా?
వస్తుందండి.
ఓకే అమ్మా, గుడ్. ఏంటమ్మా మీరు ఎంత కస్టమర్సా?
అవును సార్.
మీరేం చేస్తారు బాబు?
మాది ఈ రోడ్లోనే షాప్ సార్. మా బావగారు మా బావగారు సార్.
మీ బావగారా? కాబట్టి వచ్చి ఇచ్చు
అవును సార్, మా బావగారు ఈ రోడ్లోనే మాది కూడా షాప్.
షాప్ ఉంది. ఏం షాప్ ఉంది మీది?
అది కూడా బట్టల షాపే సార్.
బట్టల షాప్ ఉంది.
అలాగే మాకు కూడా బెనిఫిట్స్ సేమ్ అలాగే మా బావగారు చెప్పినట్టు అలాగే బెనిఫిట్స్ వస్తున్నాయి మాకు కూడా.
ఓకే, ముందు కంటే బెటర్గా వ్యాపారాలు జరగడం కానీ దీనివల్ల ఆర్థిక వ్యవస్థ మెరుగుపడుతుంది అనుకుంటున్నావా?
బెటర్గా బెటర్గానే ఉంది సార్. అవును సార్, గ్యారంటీగా తప్పనిసరిగా మెరుగుపడుతుంది. ఇది ఫస్ట్ మంతే కాబట్టి రానున్న కమింగ్ మంత్స్లో ఇంకా బెటర్ పర్ఫార్మెన్స్ ఇచ్చేలా కనిపిస్తుంది.
ఓకే ఓకే, that's good. మీరేం చేస్తారమ్మా?
నేను హౌస్ మా
నా వైఫ్ అండి.
మీరు ఏం పని చేయడం లేదా?
లేదు, షాప్ చూసుకుంటుంది సార్ తను కూడా.
వస్తారా షాప్కి?
వస్తారు.
వస్తానండి.
ఓకే, మంచిదమ్మా.
Thank you sir, thank you.
Thank you అమ్మా, thank you అమ్మా. నమస్కారం అమ్మా, బాగున్నారా? ఎట్రా ఏయ్ ఎట్రా అడ్డు. Thank you అమ్మా, thank you,
Thank you sir.
thank you అమ్మా. తీసుకోమ్మా, డ్రమ్మా.
నమస్తే సార్.
Thank you madam. Okay అమ్మా, thank you అమ్మా, thank you అమ్మా.
okay, నమస్తే సార్. మీరు వచ్చాక చాలా బాగుందండి పాలన.
Good good.
చాలా బాగా నచ్చింది.
ఏం చేస్తారమ్మా మీరు?
Welcome. మేము షాప్ సార్, మాది బట్టల షాప్.
బట్టల షాప్ ఉందా? అన్ని బాగా జరుగుతున్నాయమ్మా?
బాగా జరుగుతున్నాయి సార్.
గుడ్ అమ్మా, thank you తల్లి, thank you తల్లి.
Thank you sir.
నమస్కారం, నమస్కారం. ఏంటమ్మా అన్నీ కొన్నావా?
అవును సార్.
ఏమేమి కొన్నావమ్మా?
దివాళీకి అప్పటికి ఇప్పటికి ప్రైజెస్ చాలా డిఫరెన్స్ వచ్చినాయి సార్, ఓల్డ్ ప్రైస్కి న్యూ ప్రైస్కి.
ఇప్పుడు ఎన్ని కొంటున్నావమ్మా?
ఆ, కొంటున్నాను సార్.
కొంచెం సగం
ఇగోండి సార్, బూస్ట్ అని, బిస్కెట్స్ అని. ప్లస్ మాకు ఇప్పుడు జిఎస్టీ వల్ల ప్రైస్ బాగా వేరియేషన్ రావడం వల్ల ఆ ప్రైస్ వేరియేషన్తో నట్స్ కూడా కొనుక్కుంటున్నాను పిల్లలకి.
ఇదివరకు
<laughs>
ఇది ఎయిటీన్ పర్సెంట్ ఉండే సార్, టూ ఎయిటీ రూపీస్ ఇదివరకు, ఇప్పుడు టూ ట్వంటీ ఫైవ్ వచ్చేసింది. కాఫీ బ్రూ ఇన్స్టెంట్ అట్లానే ఇదివరకు టూ ఎయిటీ ఉండేది. ఓల్డ్ స్టాక్ మీదకి ఈ ప్రైసెస్ బట్టి.